అందరికీ నమస్కారం. మా దగ్గరున్న పశువుల పేడ రోజువారీగా ఇలా సేకరించి దీన్ని సేంద్రియ ఎరువుగా తయారు చేసుకున్నాను. ఎందుకంటే మాకు ఇంటికి సరిపోయే కూరగాయలు మొత్తం మా ఇంటి దగ్గర ఉన్న స్థలంలోనే పండిస్తాము. అది కూడా ఎలాంటి మందులు స్ప్రేయర్లు వాడకుండా ఆర్గానిక్ గానైతే పండిస్తాము.
ఎలాంటి మందులు స్ప్రేయర్లు వాడకుండా ఇలా కూరగాయలు ఆర్గానిక్ గా పండించుకొని తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
దీనికోసం అయితే ఒక పెద్ద డ్రమ్ము తీసుకున్నాను. దాంట్లో కొన్ని వాటర్ వేసుకుని పశువుల నుంచి వచ్చే డైలీ పేడనైతే సేకరించి దీంట్లో మిక్స్ చేస్తాను. దీనితో పాటు మనకు అందుబాటులో ఉంటే కొంచెం బెల్లము అలాగే పిండినైతే దీంట్లో వేసి కలుపుకోవచ్చు డైలీ. దీన్ని ఇలా ఒక వారం రోజుల పాటు పొద్దున సాయంత్రం అయితే రోజు అయితే కలుపుతూ ఉండాలి. ప్రతిరోజు ఇలా వారం రోజులు చేయడం వల్ల ఇది జీవామృతం లాగా మారుతుంది. ఇలా మారిన దీన్ని మన పంట పొలాల్లో గానీ కూరగాయ చెట్లలో గానీ ఉపయోగించుకోవచ్చు. ఇలా తయారు చేసిన దీన్ని కూరగాయ చెట్లలో మొత్తం సరిపోయేలా ఒక వరుస బట్టి అయితే వేశాను. వీలైతే మీరు కూడా ఇలా ఆర్గానిక్ కూరగాయలను అయితే పండించండి. ఇలా చేయడం వల్ల మీ శరీరానికి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి.